హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత మీరందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఎల్లప్పుడూ ప్రభు మీకు తోడుగా ఉంటాడు. దేవుడు ఎంతో మంచివాడండి. God is good all the time. ఎల్లప్పుడూ కూడా ఆయన తన మంచితనాన్ని మన మధ్య చూపడం మానని దేవునిగా ఉన్నారు. రెండో దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. ప్రియులారా, ఇతరులు కూడా షేర్ చేసి మీరు కూడా ఆశీర్వదించబడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. కాగా దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చును. Philippians 4:19. My God shall supply all your needs according to his riches in glory by Christ Jesus. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఫిలిప్పీ భక్తుడు సంఘానికి ఒక ఉత్తరం రాస్తూ దేవుడు మీ ప్రతి అవసరతను ఆయన సర్వ సమృద్ధిలోంచి తీరుస్తాడు అని చెప్పి వారికి ఇస్తున్న గొప్ప ఆశీర్వాదం. ఎందుకు ఇలా చేశాడు అంటే, ఆ పై వచనాలలో మనం చూసినట్లయితే పౌలు భక్తునికి ఏమేమి అవసరతలు ఉన్నాయో అవన్నీ చూసి ఆ సంఘం వారు కొన్ని సామాన్లు ఆయనకి ఏమేమి కావాలో వాటన్నిటినీ కూడా ఎపఫ్రొదీతు అనే భక్తునితో పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. 18వ వచనంలో, నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉంది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేకుండా ఉన్నాను, అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమైన ఇష్టమునైన యాగమునై ఉన్నవి అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత చక్కనివి నాకు పంపించారు, నాకు సమృద్ధి ఉంది, ఏమీ తక్కువ లేదు, నాకు ఏమేమి అవసరతలు ఉన్నాయి అవన్నీ మీరు చూచారు. కాబట్టి దేవుడు మీ ప్రతి అవసరతను కూడా ఆయన సర్వ సమృద్ధిలోంచి తీరుస్తాడు, ఆయన ఐశ్వర్యం మహిమైశ్వర్యంలో నుంచి తీరుస్తాడని చెప్పి వారిని ఆశీర్వదిస్తున్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎప్పుడైనా సరే దైవజనునికి ఏమైతే చేస్తామో దానిని బట్టి దేవుడు ప్రతిఫలం మనకు అనుగ్రహిస్తాడు. దైవజనుడు ఏమీ చేయలేడు. దైవజనుడు మీ పక్షంగా ప్రార్థన చేస్తాడు. ప్రభువు మీకు కావలసిన సర్వ సమృద్ధిని ఆయన అనుగ్రహిస్తాడు. తన మహిమైశ్వర్యములో నుండి, క్రీస్తు యేసు యొక్క ఐశ్వర్యములో నుండి నేను మీకు అనుగ్రహిస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. ప్రియులారా, నిజమే కదా, మనము దైవజనుని యొక్క అవసరతను చూడవలసిన వారంగా ఉంటూ ఉన్నాం.
వారికి ఏం అవసరతలు ఉన్నాయో వాటి అన్నిటినీ కూడా మనం చూచి వారికి ఇవ్వవలసిన బాధ్యతను విశ్వాస సమాజంగా మనకి ప్రభు పెట్టారండి. మరి మాసిదోనియా సంఘాన్ని గురించి కూడా పౌలు భక్తుడు ఇదే మాట చెప్తూ చాలా గొప్ప విషయాన్ని చెప్పాడు. ఏమిటంటే, వారు నిరుపేదలైనప్పటికీ కూడా వారికి దేవుడు అనుగ్రహించిన కృప గొప్పది అన్నాడు. ఏమిటంటే వారట ఎప్పుడు ఇవ్వడమే వారికి ఇష్టం అంటండి. దేవునికి స్తోత్రం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయంలో మనం మొదటి 2 వచనాలలో చూస్తూ ఉంటే, మాసిదోనియా వారికి ప్రభు అనుగ్రహించిన కృప గొప్పది, వారు నిరుపేదలైనప్పటికీ అని చెప్పి అక్కడ వ్రాయబడి ఉందండి. నిజమే ప్రియులారా, నిరుపేదలైనప్పటికీ దేవునికి ఇచ్చే విషయంలో వారికి ఉన్నదంతా ఇవ్వడానికి మరి ముందుకు వచ్చిన ఆ మనస్సును దేవుడు చూస్తాడండి. ఏదైనా ఇవ్వాలి అనే మనస్సును దేవుడు చూస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ నేను కొన్ని విషయాలు మీకు చెప్పగలను. ఎందుకంటే ప్రభువుని విశ్వసించిన క్రొత్త దినాలలో మరి ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో ఒక డాక్టర్ అమ్మగారి ద్వారా మరి దేవునికి ఇచ్చు విషయంలో మరి కొన్ని విషయాలు మేము నేర్చుకున్నాం. వెళ్ళినప్పుడు మా గురించి ప్రార్థన చేస్తూ ఉండేవారండి. ఆవిడ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మా అమ్మగారితో అన్నారు, శ్రీలక్ష్మి నువ్వు దేవునికి ఏమిస్తావు, ఎలా ఇస్తావు అన్నప్పుడు మా అమ్మగారు చెప్పారు, నేను దశంభాగం ఇస్తానండి, కానీ అది ఎలా ఇస్తానంటే నా దగ్గర కొంత దశంభాగం తీసి పక్కన పెట్టి కొంచెం చర్చికి ఇచ్చి సగం సగం నా దగ్గరకు వచ్చే దైవజనులకు కొంచెం కొంచెం ఇస్తాను అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అప్పుడు ఆవిడ చెప్పారు, అలా కాదు, నువ్వు దశంభాగం అంతా దేవునికి ఇచ్చేసేయ్యు, తర్వాత నీకు వచ్చిన దగ్గర వారి దగ్గరికి నీకు ఉన్న దానిలో నుంచి కొంత ఇవ్వు, అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అంతేగాని మరి నువ్వు ఇలా చేయకూడదు అని చెప్పారు. పిల్లరా, అలాగనే మరి మాకున్న దాంట్లో నుంచి ఏముంటే అది ఇవ్వడానికి నేర్చుకున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనము నేర్చుకోవాలి. మన స్థాయి కొలది మనం ఇచ్చేవారంగా ఉండాలండి. చాలామంది తమ స్థాయిని మించి ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటారు. నిరుపేదలు తమ స్థాయిని మించి ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. అయితే కొంతమంది అయితే తమ స్థాయిని మరచి ఏదో వచ్చారులే అన్నట్టుగా చాలా నిర్లక్ష్యంగా ఇచ్చేవాళ్ళు కనబడుతూ ఉంటారు. అది కాదు. పౌలు భక్తుడు ఈ యొక్క సంఘాన్ని ఎందుకు ఆశీర్వదిస్తున్నాడో తెలుసా? వారట మరి భక్తుని యొక్క, సేవకుని యొక్క ప్రతి అవసరతను తీర్చారంటండి. ఆయన సమృద్ధి కలిగి ఉన్నాడట. ప్రతి సేవకుడు కూడా సంఘాన్ని బట్టి ఈ విషయం చెప్పాలండి. మీ అందరి వలన నేను సమృద్ధి కలిగి ఉన్నాను అని చెప్పి ఎప్పుడైతే సేవకుడు సంతోషంతో సంఘాన్ని ఆశీర్వదిస్తాడో ఆ సంఘము శుభప్రదంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఐశ్వర్యంతో తొలతూగుతుందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎవ్వరూ కూడా దైవజనుని గూర్చి తక్కువగా అంచనా వేయకండి. ఎందుకంటే నిజముగా దేవుని పని కొరకు వచ్చిన దైవజనుడు దేవుని చేతే పోషింపబడతాడండి. పౌలు భక్తుడు తనకున్న సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని పని కొరకు వచ్చాడండి. ఆయన రాసుకునే పేపర్లతో సహా మరి సంఘ బిడ్డలు ఇచ్చినట్లుగా నేను చూస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డ, నిజమే, మన యొక్క జీవితాలలో పౌలు భక్తుడు మహాజ్ఞాని, గొప్ప తత్వవేత్త, విద్యావేత్త, మరియు చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడు అన్ని రీతులుగాను. అలాంటి వాడు ప్రభు కొరకు ఎన్ని శ్రమలు అనుభవించాలో అని చెప్పి ప్రభు ఆయనను ఏర్పాటు చేసుకున్న కారణం చేత ప్రభు కొరకు గొప్ప పరిచర్య చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ భక్తుడు చెప్తున్న మాట నేటి దినాన్ని నేను మీకు మరలా జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు చెప్పారు లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనంలో, ఇయ్యుడి మీకు ఇవ్వబడును, మీరు ఏ కొలతతో కొలుస్తారో అదే కొలతతో మీకు కొలవబడుతుంది అని చెప్పి. కాబట్టి మీ కొలత ఎలా ఉండాలంటే అణచి కుదిలించి దిగజారినట్లుగా ఉండాలి. మీరు ఇలా కొలిస్తే అదే కొలతతో ప్రభు కొలుస్తాడండి. కాబట్టి ప్రియులారా, మన కొలత తలకొట్టు కొలతలా ఉండడానికి వీల్లేదు అని చెప్పి మనం చేస్తున్నాను. నువ్వు దేవునికి దైవజనునికి ఇచ్చి ఎప్పుడూ నష్టపోవు, ఎందుకంటే ప్రభు అచ్చి ఉండే దేవుడు కాదు అని చెప్పి మనవి చేస్తున్నాను. తన సేవకుని ఎవరి దగ్గరికైనా పంపించినప్పుడు ఎందుకు అంటే ఆయన తన సేవకుని అవసరత తీర్చడానికి నీ యొద్దకు పంపించాడేమో అని చెప్పేసి కూడా నీవు ఆలోచన చేయాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. ఎందుకు అంటే ఇలాంటి అనుభవాలు సేవకులుగా మా జీవితాల్లో ఎన్నో ఉంటాయండి. అయితే వాటన్నిటిని ఇప్పుడు చెప్పడానికి సమయం కాదు, కానీ ప్రభు తప్పక తన ప్రతి అవసరతను కూడా తన సర్వ సమృద్ధిలోంచి మీ ప్రతి అవసరతను తీరుస్తాడు. ఎప్పుడంటే దీనికి ఉన్న నియమము అణచి కుదిలించి దిగజారినట్లుగా నీవు పొందుకోవాలంటే అదే కొలతతో నీవు ఇచ్చేవానిగా అటువంటి నియమము నీ మనసులో ఉంటే సరిపోతుంది. నువ్వు ఇవ్వడానికి ఇష్టపడతావు. అటువంటి గొప్ప కృప నీకు కలుగుతుంది. తద్వారా ప్రభు ఇచ్చే గొప్ప ఆశీర్వాదం నువ్వు అనుభవిస్తావు. అలాంటి కృపల చేత పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నింపి నడిపించాలని చెప్పి కోరుతున్నాను. ఆత్మదేవుడు అట్టి కృప మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలోని 4వ అధ్యాయం 19వ వచనం, దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చును. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇదే మాట మరలా చెప్తూ ఉన్నాడు అంటే మీరు దీనిని జాగ్రత్తగా ఆలకించి ఆ ప్రకారంగా నడుచుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను. అట్టి కృప మీకు అనుగ్రహించబడును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడవు నీవు నాయన, గొప్ప దేవుడవు ప్రభా. అవును తండ్రి నాయన, మీ ప్రతి అవసరతను నేను తీరుస్తానని వాగ్దానం చేస్తాను నాయన. క్రీస్తు యేసు యొక్క మహిమైశ్వర్యములో నుంచి ప్రభు, అవును తండ్రి, విశ్వాసులముగా మేము అడిగినదల్లా పొందుకోవాలి అంటే నువ్వు మాకు ఇచ్చిన నిబంధన నియమమును ప్రభు మేము పాటించి తీరాలి.
ఆ ప్రకారంగా నడుచుకునే భాగ్యం మా బిడ్డలందరికీ అనుగ్రహించి నడిపించమని ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. నిజముగా బిడ్డలు ఆశీర్వదించబడటానికి నాయన తమ ప్రవర్తన యావత్తు నీకు ఇష్టమైనదిగా ఉన్నట్లుగా కృప చూపించమని ప్రభా. నాయన ఎన్నిక లేని మమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తున్నావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన తండ్రి, ఈ దినమంతా నీ సన్నిధి మాతో ఉంచండి నాయన. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మా బిడ్డకు తోడుగా ఉండమని వేడుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించండి, రక్షించండి. ఈ దినం ఒక ఆశీర్వాదకరమైన దినముగా, దీవెనకరమైన దినముగా ప్రభా, సమాధానకరమైన దినముగా బిడ్డలకు ఉన్నట్టు కృప చూపించండి. ప్రపంచ దేశాలు నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి ప్రభా. నాయనా నీకు వందనాలు. బలహీనలను బలపరచండి, రోగగ్రస్తులను ముట్టి స్వస్థపరచండి ప్రభా. కుటుంబాల్లో నెమ్మది దయచేయండి, విద్యార్థులతో నీ సన్నిధి ఉంచండి ప్రభా. మెట్టుకు నాయన మమ్మల్ని అందరినీ దయలాస్తాలకు అప్పగిస్తూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a great day. God bless you all.